ఐలు ప్రకృతి పొదరిల్లు. ఎటు చూసినా పచ్చని చెట్లు పలకరింపులు వినిపిస్తాయి. ఉదయాన్నే పక్షుల కిలకిల రావాలు నిద్రలేపుతాయి. సాయంకాలం పచ్చని పైరుగాలి వారికి జోలపాడుతుంది. గత 20 ఏళ్లగా తన ఇంట్లో వివిధ రకాల చెట్లను పెంచుతూ ఇంటినే ఒక చిన్నపాటి ప్రకృతి వనంగా మార్చిన రిటైర్డ్ ఎన్.ఎఫ్.సీ సైంటిస్ట్ సావంత్పై hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాద్ నగరం అంటే IT కారిడార్లు, అర్బనైజేషన్ పేరిట అభివృద్ధి చెందుతున్న కాంక్రీట్ అరణ్యాలు గుర్తొస్తాయి. చుట్టూ పెద్ద పెద్ద భవనాల మధ్య పచ్చని చెట్లను చూడాలన్నా, ప్రకృతిని ఆస్వాదించాలన్నా పార్కులకో గార్డెన్లకో వెళ్లాల్సి వస్తుంది. కానీ హబ్సిగూడకు చెందిన సావంత్ తన ఇంటినే చిన్నపాటి అరణ్యంగా మార్చారు. వందలాది మొక్కల్ని పెంచుతూ తన ఇంటిని ప్రకృతి పొదరిల్లుగా మార్చేశారు. సావంత్ ఉంటున్న ఇంట్లోకి అడుగుపెట్టగానే వందలాది మొక్కలు, తీగలు స్వాగతం పలుకు. పుట్టి పెరిగిందంతా కర్ణాటకలో అయినా ఎన్ఎఫ్సిలో ఉద్యోగం పొందిన తర్వాత హైదరాబాద్ నగరానికి వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. కర్ణాటక కోస్టల్ ఏరియాలో పెరిగిన అతనికి అక్కడ ఉన్నంత పచ్చదనం, ప్రశాంత వాతావరణం ఇక్కడ కనిపించలేదు. ప్రకృతి మనకు ఎంతో ఇచ్చింది, దానికి మనం కూడా ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి అనుకున్నాడు. పర్యావరణాన్ని పరిరక్షించడానికి తన వంతు కృషి చేయాలి అనుకున్నాడు. 2008లో ఉద్యోగ విరమణ పొందగానే తన ఆలోచనను ఆచరణలో పెట్టాడు. ఇంట్లో మొక్కలు పెంచడం, బుజ్జిబుజ్జి పిట్టల ఆలనా పాలనా చూసుకోవడంపైనే దృష్టి పెట్టారు. కనిపించిన ప్రతి మొక్కలోనూ ఔషధ గుణాల్ని చూస్తారాయన.
Basically, I am from a coastal area of Karnataka, of Karwar. Generally, our area will be completely greenery only, coconut trees and all types of trees we are hunting, and every medicinal plants or anything, we never used to bring these medicines. We used to do always Ayurvedic medicines we used to grow. So many things we used to, but nowadays it is not available, and the villages it is available still. But wherever I visit somebody's house, I simply visit first his garden instead of taking other tea and other things. I want to visit that garden, and anything if I am getting which it can propagate by cutting a plant piece, that is a trees plant, I take that mukkulu అని చెప్తారు లేదా తెలుగులో, that I take it and grow it. I try it with them. Generally, I never buy more. Whenever I go to my friend's house, whatever he is having plant, I will take it.
గత 17 సంవత్సరాలుగా మొక్కలే ఆయన ప్రపంచం. తన ఇంటికి వచ్చే పక్షులే ఆయన అతిథులు. ప్రతిరోజు ఉదయాన్నే ఆయన ఇంటి ముందుకు ఎన్నో రకాల పక్షులొస్తుంటాయి. పచ్చని చెట్లలో సేద తీరుతాయి.
ఆ ఇంటికి వచ్చే పక్షుల కోసం ప్రతిరోజు ఉదయాన్నే ఆహారాన్ని, నీటిని సిద్ధంగా ఉంచుతారు సావంత్. తాను ఎటైనా వెళ్తే చెట్లను చూసుకునేవారు, పక్షులకు ఆహారం ఇచ్చేవారు ఉండరని 17 ఏళ్లుగా ఎటువంటి శుభకార్యాలకు వెళ్లలేదు. ప్రతి జీవికి భూమి మీద స్వేచ్ఛగా బతికే హక్కుందని నమ్ముతారు సావంత్. అవి స్వేచ్ఛగా బతకడంలో మనవంతు సహకారం ఉండాలంటారాయన. మొక్కల కోసం ఎలాంటి రసాయనాలు వాడకుండా తానే స్వయంగా ఎరువును తయారు చేస్తారు. మొక్కలు తనకు ప్రతిరోజూ కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయని చెప్తున్నారు. ప్రతిరోజు పూజ కోసం కావలసినన్ని పూలను కోస్తే మిగిలిన పూలన్నీ మమ్మల్ని ఎప్పుడా దేవుడి ఒడిలోకి చేరుస్తావని దీనంగా చూస్తాయని చెప్తున్నారు. పర్యావరణాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుందని చెప్తున్నారు.
It is everybody's rajam, whole nature is God has created, everybody is having a right. Even plant is having a right. That is my thinking. I should not think is I am because I am having more strength, I can kill some ant and others. I should not think it. It is also live. It is having own responsibility and right of this nature. That is my thinking always. Because I feel it, no, sometimes any animals, they will be in search of a food.
మొత్తానికి ఎటు చూసినా కాంక్రీట్ అరణ్యాలు కనిపించే భాగ్యనగరంలో తన ఇంటినే ఒక ప్రకృతివనంగా మార్చి పచ్చని చెట్ల మధ్య ప్రకృతమ్మ ఒడిలో ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన జీవితాన్ని గడుపుతున్నారు సావంత్. ఇలాంటి వారు ఎంతో మంది ప్రకృతి ప్రేమికులకు ఆదర్శం.
హైదరాబాద్ నగరం అంటే హైటెక్ హంగులు, అర్బనైజేషన్ మెరుపులు. అర్బనైజేషన్ పేరుతో నగరాన్ని కాంక్రీట్ అరణ్యాలుగా మారుస్తున్న ఈ రోజుల్లో తన ఇంటినే ఒక చిన్న ప్రకృతి వనంగా మార్చి చిన్నపాటి అరణ్యాన్ని సృష్టించారు ఎన్.ఎఫ్.సీ రిటైర్డ్ సైంటిస్ట్ సావంత్. ఇల్లంతా పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలతో ప్రకృతి ఒడిలో జీవిస్తున్నారా అన్నట్టుగా ఉంటుంది. తన ఇల్లు ఎన్నో చెట్లకు, ఎన్నో రకాల పక్షులకు ఆవాసం. కాంక్రీట్ అరణ్యాల మధ్య పచ్చదనం మచ్చుకైనా కానరాని ఈ రోజుల్లో ఇలాంటి ఇల్లంటే ఓ అద్భుతమే మరి. వీడియో జర్నలిస్ట్ సతీష్తో రజిత, hmtv Hyderabad.